సత్యనారాయణ పాత్రుడు గారు గత 15 సంవత్సరాల నుండి ఇక్కడే ఈ సేవా కార్యక్రమాలు అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా చెప్పడం మర్చిపోయాను, మీ ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీమతి పిల్ల వెంకటరత్నం గారు ఆధ్వర్యంలో ఈ నాయకత్వం వహిస్తూ చేస్తున్న కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ అమ్మా నాన్న చారిటబుల్ ద్వారాగా వృద్ధులకి దుప్పట్లో రగ్గులు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. సుమారుగా ఇక్కడ 300 మంది అక్కడ పంచుతున్నాం, రగ్గులు పంపిణీ పంచుతున్నాం. మరి ఇలాగే సేవా కార్యక్రమాలు చేయాలని ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నాం. మరి మా నాయకులందరి ద్వారాగా ఈ యొక్క కార్యక్రమాన్ని రావడం మాకు ఎంతో గర్వంగా ఉంది.
వన్ టౌన్లోని కాంగ్రెస్ నాయకులు బోరాడ వెంకటరమణ గారు ఏర్పాటు చేసినటువంటి అమ్మా నాన్న ట్రస్ట్కి సంబంధించి వారు వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ ఈ ప్రాంతంలో 15 ఏళ్ళుగా చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు 7వ వర్ధంతి సందర్భంగా సత్యనారాయణ పాత్రుడు గారు మరియు వారి భార్య సత్యవతి గారి జ్ఞాపకార్థంగా ఈ అమ్మా నాన్న ట్రస్ట్ ద్వారా పేద ప్రజలందరికీ కూడా ఇక్కడ రగ్గుల పంపిణీ కార్యక్రమం, చలికాలం పేద ప్రజలకి ఈ ప్రాంతంలో ఎక్కువ మంది పేదలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ చలికాలం అవసరమని చెప్పి రగ్గుల పంపిణీ కార్యక్రమం వాళ్ళ జ్ఞాపకార్థం చేస్తున్నారు. అలాగే అనేక సేవా కార్యక్రమాలు వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, అలాగే బ్లైండ్ వారికి, అలాగే చాలామంది పేదలకి ఈరోజు అనేక అన్నదాన కార్యక్రమాలు, అనేక మంచి కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది.
అమ్మ నాన్న చారిటబుల్ ట్రస్ట్ అయిన చైర్మన్ గారు అయిన పీలా వెంకటరత్నం గారు మరియు బోరాడ వెంకటరావు గారికి మరియు వాళ్ళ మిత్రులకు వాళ్ళ మీ బ్రదర్లందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వాళ్ళ నాన్నగారు అయిన 7వ వర్ధంతి కార్యక్రమం కానీ ఈరోజు మా అందరినీ కాంగ్రెస్ హయాంలో చేయడం ఆయన నిజంగా ఒక అదృష్టంగా భావించాలి.
ఏడవ వర్ధంతి
ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇదే బాటలో నడిచి ప్రతి ఒక్కరూ కూడా మీ సొంత కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీని కూడా భాగస్వామి చేస్తూ రానున్న కాలంలో కూడా ప్రతి ఒక్కరూ అనేక కార్యక్రమాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేయడానికి మీ వంతు కృషి చేయాలని ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున గత 15 ఇయర్స్లో నుంచి కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతున్నాయి.
గత 15 years.
అందులో మాకు భాగస్వామ్యం చేయడమే ప్రతి ఇదే రోజు అనేక కార్యక్రమాలు, అందులో బోరాడ వెంకటరమణ గారు బ్రదర్స్ శివరాత్రి రోజు కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఆయనకి ఆయన వాళ్ళ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.